ప్రతి ఒక్కరికి పరీక్ష ఉంటుంది, జ్ఞాపకం ఉంచుకోండి. ఈ లోకములో అందరికంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేది ఎవరు అని అంటే దేవుడు. ఈ లోకములో అందరికంటే ఎక్కువగా నిన్ను ప్రేమించేది అంటే అవును తల్లి అంటారు, లేదా తండ్రి అంటారు, లేకపోతే ఇంకేమని అంటారు. వాళ్ళు చాలా ఎక్కువగా ప్రేమిస్తారు మనని. కానీ అంతకంటే ఎక్కువ ప్రేమించేది ఎవరు? మన కొరకు ప్రాణం పెట్టిన ఆయన ఎవరు? యేసు ప్రభు. మరి అంత ప్రేమించే దేవుడు నిన్ను ఎందుకు పరీక్షిస్తున్నాడు? మరి పరీక్షిస్తానంది బైబిల్లో. He tests. ప్రేమించే దేవుడే పరీక్షిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అంత ప్రేమించినప్పుడు ఎందుకు పరీక్షిస్తాడు మరి? Why there is a test?
పరీక్ష ఎందుకు ఉంటుంది?
Why God test?
దేవుడు ఎందుకు మనల్ని పరీక్షిస్తాడు?
ఒకటైతే మాట, పరీక్షలో ఒక మాట చెప్తాను, not to harm you.
నీకు హాని కలిగించడానికి కాదు,
పరీక్ష అనేది నిన్ను హార్మ్ చేయనికి కాదు, నిన్ను హాని కలిగించనికి కాదు.
హాని కలిగించేది
దేవుడు ఎందుకు పరీక్షిస్తాడంటే మూడు కారణాలు. ఒకటి, టు రిఫైన్ their faith.
విశ్వాసాన్ని బలపరచడానికి.
ఎందుకు అనంటే strengthen one's faith, making it more genuine.
విశ్వాసంలో బలపరచడం ద్వారా ఇంకా యథార్థవంతులుగా తయారు.
ఇంకా బలపరచడానికి, దేవుడు చేయడానికి.